హలో ఫ్రెండ్స్, హేరోదు మరణించిన తర్వాత అతని కుమారుడైన అర్కెలాయు యూదా దేశానికి రాజయ్యాడు. ఆ దినాలలో యోసేపు యేసుక్రీస్తును ఆయన తల్లి అయిన మరియను తీసుకొని ఈజిప్టు నుండి గలిలయలోని నజరేతు అనే ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. యెషయా గ్రంథంలో రాయబడిన ప్రవచన ప్రకారం యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి కొమ్మ ఎదిగి ఫలించును అని రాయబడింది. కొమ్మ అనే పదాన్ని హెబ్రీ భాషలో నెజర్ అని అంటారు. అలా యేసుక్రీస్తు నజరేతులో పెరగడం ద్వారా నజరేయుడు అని పిలువబడ్డాడు. బైబిల్ ప్రవచనం ప్రకారం లోకరక్షకుడు తన పరిచర్యను ప్రారంభించే ముందు ఒక వ్యక్తి వచ్చి ఆయన రాకడ కొరకు ప్రజలను సిద్ధపడమని హెచ్చరిస్తాడు. ఆ వ్యక్తి గురించి ప్రవక్తైన యెషయా రాస్తూ, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళం చేయండి అంటూ అరణ్యంలో ఒకని శబ్దము కేకలు వేయుచున్నది అని ప్రవచించాడు. అలా ప్రభువుకు ముందుగా వచ్చిన వ్యక్తి పేరే యోహాను. ఈ యోహాను ఒంటె రోమములను వస్త్రంగాను తన మొల చుట్టూ తోలుదట్టిని ధరించుకొని ఉంటాడు. మిడతలు మరియు అడవి తేనె ఇతనికి ఆహారము. ఈ యోహాను అరణ్యంలో ఉంటూ పరలోకరాజ్యము సమీపించి ఉన్నది గనుక పాపాలు క్షమించబడేందుకు మీ మనసు మార్చుకొని అందుకు గుర్తుగా బాప్తిస్మం పొందమని ప్రజలకు ప్రకటించాడు. ఆ సమయంలో యెరూషలేం వారు, యూదావారు, యోర్దాను నదీ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ ఈ యోహాను దగ్గరకు వచ్చి తమ పాపాలు ఒప్పుకుంటూ యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుకున్నారు. అయితే ఒకరోజు పరిసయ్యులలోనూ సద్దుకైలలోనూ అనేకులు బాప్తిస్మం పొందేందుకు యోహాను దగ్గరకు వచ్చారు. అప్పుడు యోహాను వారి వైపు చూస్తూ, సర్పసంతానమా, రాబోవు దేవుని ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహాముకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది. కాబట్టి మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారుమనసు పొందిన వారికి నేను నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను. అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను పాత్రుడను కాను. ఆయన మారుమనసు పొందిన వారికి పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తిస్మమిచ్చును అని వారితో చెప్పెను. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి పొట్టును ఆరని అగ్నితో కాల్చివేయునని వారితో చెప్పెను. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందడానికి యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని యేసయ్యను ఆపాలని చూశాడు.
అందుకు యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. అప్పుడు ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె అతని మీదికి దిగిరావడం చూచెను. ఇదిగో, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తు యొక్క బాప్తిస్మం పొందడం అనే విషయం మానవునిగా ఆయన సంపూర్ణ విధేయతకు గుర్తు. అలాగే ఆయన ప్రతి విషయంలోనూ మనకు మాదిరిగా ఉండుటకై ఆయన కూడా సమాన అనుభవం పొందాడు. నీతియుక్తమైన ప్రతి నియమాన్ని ఆయన తన జీవితంలో నెరవేర్చాడు. యేసుక్రీస్తు యొక్క మొదటి పరిచర్య గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.